తీన్మార్ మల్లన్న పుట్టినరోజు సందర్భంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో తీన్మార్ మల్లన్న టీం సభ్యులు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పుట్టినరోజును పురస్కరించుకుని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు రవి పటేల్ అధ్యక్షతన భూపాలపల్లి జిల్లా కేంద్రంలో గురువారం మెగా రక్తదాన శిబిరం, ఉచిత కంటి పరీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు మాధం రజనీ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తీన్మార్ టీం సభ్యులు పాల్గొని రక్తదానం చేశారు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న పుట్టినరోజు రేపు ఉన్నందున మా తీన్మార్ మల్లన్న టీం తరఫున ఈరోజు మెగా రక్తదాన శిబిరం మరియు మరియు కంటి పరీక్షలు, ఉచిత కంటి పరీక్షలు చే చేపించడం జరిగింది. ఇలాగే ఈ రాష్ట్రంలో కూడా చాలా జిల్లాలలో మన తీన్మార్ మల్లన్న టీము పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారు రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుగా ఉన్నారు. ఈరోజు చట్టసభల్లో ఉన్నారు. ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం ప్రతిరోజు క్యూన్యూస్ వేదికగా కృషి చేస్తున్నారు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ జిల్లాలో ఏ ఒక్క గ్రామంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా మా ఈ సేవా కార్యక్రమాలు ఉంటాయి. మా గ్రామ కమిటీలు, మండల కమిటీలు మీ ఎల్లవేళలా మీ సేవ కోసం పనిచేస్తాయి. తీన్మార్ మల్లన్న గారు ఈరోజు ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది కనుక మీరంతా కూడా మాకు మద్దతు చేయండి, మీకు మీ సేవ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ, అలాగే మన శరత్ ఐ విజన్ కేర్, మన లయన్స్ క్లబ్, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తీన్మార్ మల్లన్న టీము జయశంకర్ భూపాలపల్లి జిల్లాగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇందులో స్వచ్ఛందంగా పాల్గొన్నటువంటి బ్లడ్ డోనర్స్, టీం సభ్యులు మరియు ఇతర ప్రజలు వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంను ఇంత సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.